సాక్షి క్యాలెండర్ తప్ప ఎక్కడ జాబ్ క్యాలెండర్ ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. అంతెందుకు, ఎస్టీ స్టడీ సర్కిల్ మూసేశారు, ఎస్సీ స్టడీ సర్కిల్ మూసేశారు, బీసీ స్టడీ సర్కిల్ కూడా మూసేశారు, పీజీ ఫీ రీంబర్స్మెంట్ ఎత్తేశారు. విదేశీ విద్య లాంటి పవిత్రమైన కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఈరోజు రద్దు చేసింది. జగన్ గారికి ఉన్న ఇద్దరు కూతురుల మటుకు విదేశాల్లో చదవచ్చు, కానీ మన బిడ్డల్ని మటుకు విదేశాల్లో చదివించకూడదన్న లక్ష్యంతో ఈ రోజు ఈ జగన్ పరిపాలిస్తున్నాడు. ఎన్నికల ముందల ఏం చెప్పాడు ఈ జగన్? ప్రభుత్వం ఏర్పడిన 6 నెలలకి హామీలన్నీ నెరవేర్చాలి, అప్పుడే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటుందన్నాడు. ఎన్నికలకి కరెక్ట్గా 6 నెలలు ఉండగా ఇప్పుడు పరిగెత్తుకుంటా వచ్చి గ్రూప్ 2 నోటిఫికేషన్లు ఇస్తాడు. అది కూడా కేవలం 2 నెలలే చదివేదానికి అవకాశం ఇస్తాడు. గతంలో ఏ ప్రభుత్వం గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చినా కనీసం 4 నెలలు చదువుకునేదానికి అవకాశం ఇచ్చేవారు. పోనీలే ఏదో నోటిఫికేషన్లు ఇచ్చాడు అనుకుంటే కేవలం 897 పోస్టులు భర్తీ చేస్తానంటాడు. ఆ 897 పోస్టులకి దాదాపు 5 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు ఈరోజు ఉద్యోగాలు రాసే పరిస్థితి. అంతేకాదు, ఇప్పుడు ఏకంగా డిఎస్సి అని మోసం చేస్తున్నాడు ఈ జగన్. ఎన్నికల ముందల 23,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 18,000 పోస్టులు ఉన్నాయన్నాడు. ఇప్పుడు స్కూల్ రేషనలైజేషన్ పేరుతో 6,000 పోస్టులే భర్తీ చేస్తానని ఇప్పుడు హడావుడిగా ఎన్నికలు వస్తున్నాయని పరిగెడుతున్నారు. ఇక్కడున్న నిరుద్యోగ యువతి యువకులందరూ నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాం. ఒక పద్ధతి ప్రకారం ఉద్యోగాలన్నీ భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అంతేకాదు, ఈరోజు జియో 3 హైకోర్టు కొట్టేస్తే కనీసం సుప్రీంకోర్టుకి అప్పీల్కి ప్రభుత్వం వెళ్ళా. ఆనాడు chandrababu naidu గారు జియో 3 తీసుకొచ్చారు. దాని ప్రధానమైన లక్ష్యం ఎస్టీ ప్రాంతాల్లో ట్రైబల్ సోదరులకే 100కి 100% ఉద్యోగాలు కల్పించాలని ఆ లక్ష్యంతో జియో తీసుకొచ్చారు. హైకోర్టు కొన్ని టెక్నికల్ కారణాల వల్ల కొట్టేస్తే కనీసం అప్పీలు కూడా వెళ్ళలేదు ఈ ముఖ్యమంత్రి. ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, మీరు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా, ఎందుకు మీ నాయకుడు జగన్ని ఈ విషయంలో నిలదీయలేదని.
ఇక్కడ ఉన్న ఎస్టీ సోదరులు నేను హామీ ఇస్తున్నా, మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జియో ట్రీని మేము అపీల్ చేస్తాం, తప్పనిసరిగా అమలు చేసే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ జగన్ని చూస్తే బిల్డప్ బాబాయ్ గుర్తొస్తాడండి. బాగా బిల్డప్ ఇచ్చేదానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాత్ర 2 సినిమా తీశారు. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు టికెట్లు కొని వాళ్ళ నాయకులకి కార్యకర్తలకి డబ్బులు ఇచ్చి మరీ వెళ్ళి సినిమా చూడండి అన్నారు. కానీ వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలే చెప్పారు, ఈ యాత్ర వైసీపీకి అంతిమ యాత్ర అని. ఈ బిల్డప్ బాబాయ్ ఈ మధ్యన సభలో నేను అర్జునుడిని అభిమన్యుడిని బిల్డప్ ఇస్తున్నాడు. కానీ వాస్తవంగా ఈ జగన్ ఒక సైకో, ఒక భస్మాసురుడు. ఇతర దేశాల్లో సద్దాం హుసేన్ గురించి విన్నామే, అలాంటి వ్యక్తి ఈ జగన్. జగన్కి రంగులన్నా బొమ్మలేస్తామన్నా బాగా ఇష్టం. అందుకే మనం కట్టిన ఇల్లుకి రంగులేసి ఇప్పుడు ఏకంగా ఆయన కట్టినట్టు చూపిస్తాడు. మనం ప్రారంభించిన అన్న క్యాంటీన్కి రంగులేసి అక్కడ సచివాలయాలు పెట్టి ఈ రోజు నడిపించే పరిస్థితి. అంతెందుకు ఈరోజు మనం భూమి కొనినా లేదంటే పూర్వీకులు మనకి భూమి ఇచ్చుంటే ఆ రిజిస్ట్రేషన్ పత్రాల పైన కూడా ఈ జగన్ ఫోటోలు వేస్తున్నాడు. ఈ మధ్యన పదే పదే నేను మీ బిడ్డ, నేను మీ బిడ్డ అంటున్నాడు. అందరూ అప్రమత్తంగా ఉండాలా. ఇది ఎందుకు అర్థం అన్నాడు ఇప్పుడు నాకు అర్థమైంది. మనందరం అప్రమత్తంగా ఉండాలి తల్లి. ఏదో ముఖ్యమంత్రి గారు మన బిడ్డ అంటున్నారని మీరు ఆ ట్రాప్లో పడద్దు తల్లి. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మీ బిడ్డ కదా, మీ భూములు తిరిగి నాకే రాసి ఇవ్వండి అని చెప్తాడు ఈ జగన్. రోజుకొక నాటకం, రోజుకొక డ్రామా చేసే వ్యక్తి ఈ జగన్. ఏకంగా ఈరోజు 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సిద్ధం అన్న పోస్టర్లు వేస్తున్నారు. దేనికి సిద్ధమని అడుగుతున్నా. ఇంకా ప్రజల్ని వేధించడానికి సిద్ధమా? ఇసుక ధర బంగారం కన్నా ఎక్కువ పెంచడానికి సిద్ధమా? Boom boom president medal Andhra gold పైన ధరలు మరి పెంచి ప్రజల్ని పీడించడానికి సిద్ధమా అని ప్రభుత్వాన్ని అడుగుతున్నా. chandrababu గారు లాగా తనకు కూడా ఇమేజ్ రావాలని ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్. కానీ అది సాధ్యం కాదు. ఎందుకో తెలుసా? జగన్ అంటే జైల్, బాబు గారంటే ఒక బ్రాండ్. జగన్ చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది.
chandrababu గారిని చూస్తే కారులు తయారు చేసే కియా గుర్తొస్తుంది. జగన్ ఒక ప్రిజనరీ, chandrababu గారు ముందు చూపున్న ఒక విజనరీ. జగన్ ఈరోజు పెత్తందారుల కోసం పనిచేస్తున్నారు. chandrababu naidu గారు అహర్నిశలు పేదవాళ్ళు పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేసే వ్యక్తి. మనందరం చూసాం, ఏం తప్పు చేయని chandrababu naidu గారి పైన దొంగ కేసు పెట్టారు. అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశారు. ఆనాడు ఏం చెప్పారు? 3,000 కోట్ల కుంభకోణం అన్నారు. దాని తర్వాత 270 కోట్ల కుంభకోణం అన్నారు. ఇప్పుడు 27 కోట్ల కుంభకోణం అన్నారు. ఆ ఛార్జ్ షీట్ తీసుకెళ్లి కోర్టుకి వేస్తే ఇదే మీ ఛార్జ్ షీట్ అని చెప్పే పరిస్థితికి కోర్టు వచ్చింది. నీతి నిజాయితీకి మారు పేరు chandrababu గారు. సైకో జగన్కి చెప్తున్నా, భయంకి బాంబులకి భయపడిన కుటుంబం మాది, మీరు పెట్టే చిల్లర కేసులకి మేము భయపడతామా అని. భయపడతామా? భయం మన బయటలో ఉందా? లేదు. ఈరోజు ఎక్కడ చూసినా మా నమ్మకం నువ్వే అని బోర్డులు పెడుతున్నారు. ఈ సభాముఖంగా జగన్ నేను అడగదలుచుకున్నా, సొంత తల్లి చెల్లి నిన్ను నమ్మట్లేదు, మేమెందుకు నిన్ను నమ్మాలని. ఎన్నికల ముందల ప్రచారం కోసం సొంత తల్లిని చెల్లిని వాడుకున్నాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మెడబట్టి బయటికి గెంటేసే పరిస్థితి. ఇక్కడున్న అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలు ఆలోచించాల. నిన్నగాక మొన్న షర్మిల గారు, అదేవిధంగా సునీత గారు, మాకు ఈ జగన్ దగ్గర నుంచి ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కల్పించండి అని ప్రభుత్వానికి లేఖ రాశారు. అంటే ఇంట్లో ఉన్న సొంత చెల్లెలకి రక్షణ కల్పించబోతే తెలుగింటి ఆడపడుచులకి రక్షణ కల్పిస్తాడా ఈ జగన్ అని ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఈరోజు ఎంత బాధేస్తుందంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, అదేవిధంగా జనసేన పార్టీకి చెందిన జన సైనికులు కానివ్వండి, ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడితే పేటీఎం కుక్కలకి 5 రూపాయలు ఇచ్చి మన పైన వదిలేస్తారు. పోన్లే మనం రాజకీయంగా పోరాడుతున్నాం, పర్వాలేదులే అనుకుంటాం. కానీ ఇప్పుడు ఏకంగా సొంత చెల్లి పైన పేటీఎం కుక్కల్ని వదిలేశాడు ఈ జగన్. ఆమె వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నారు, ఆమె పెళ్లి గురించి కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అంటే సొంత చెల్లి మీరు సరిగా పరిపాలించట్లేదని అడిగినందుకు ఈరోజు ఆమె పైన కూడా అనేక ఆరోపణలు చేస్తున్నాడు ఈ జగన్. వాస్తవంగా ఈ జగన్ని చూస్తే ఒక కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడండి. ఏంటది కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్?
ఎప్పుడు చూసినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. మన కంపడే ఒక్క బటన్ తల్లి, అది బులుగు బటన్. కానీ బల్ల కింద ఒక బటన్ ఉంటుంది, ఎర్ర బటన్. బులుగు బటన్ నొక్కుతాడు, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది. అదే క్షణంలో ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉష్ అని పోతుంది. అది ఎట్లా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఇంటి పన్ను పెంచి బాధుడే బాధుడు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు. రేపో మాపో వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడు పుస్తకం పట్టుకుని. ఇంట్లో కుక్కుంటే అమ్మ కుక్క ఉందని కుక్క పైన కూడా పన్నేస్తాడు ఈ జగన్. ఏమా క్వార్టర్ బాటిల్ ధరలు పెరిగినాయా? President medal, Andhra gold, boom boom పైన కూడా బాధుడే బాధుడు. ఎవరిని వదలబెట్టాడు ఈ జగన్. మళ్ళీ కటింగ్ మాస్టర్ అన్నా కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, పండగిచ్చే కానుకలు కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, నిరుద్యోగ యువకులకి ఇచ్చిన నిరుద్యోగ భృతి కట్, 6 లక్షల వృద్ధులకి పెన్షన్ కట్, రైతులకి అందించాల్సిన డ్రిప్ ఇరిగేషన్, ఇన్పుట్ సబ్సిడీ కూడా కట్ చేశాడు ఈ జగన్. అసలు భారతదేశ చరిత్రలోనే 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ గుర్తు పెట్టుకోవాలి, అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఎస్టీ సోదరులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆనాడు ఏకంగా ట్రైకార్ ఏర్పాటు చేశారు, ఐటీడీఏలు ఏర్పాటు చేశారు. తద్వారా మనకి ఇల్లు కట్టారు, రోడ్లు వేశారు, తాగునీటి పథకాలు ఏర్పాటు చేశారు. అన్న ఎన్టీఆర్ తర్వాత బాబు గారు కూడా వందలాది సంక్షేమ కార్యక్రమాలు మన కోసం తీసుకొచ్చారు. అన్న క్యాంటీన్, పసుపు కుంకం, అన్నదాత సుఖీభవ, చంద్రన్న బీమా, విదేశీ విద్య, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్, ఇట్లా చెప్పుకుంటా పోతే 100 సంక్షేమ కార్యక్రమాలు మన బాబు గారు అమలు చేశారు. ఇప్పుడు పవన్ అన్న, chandrababu గారు కలిసి బాబు సూపర్ 6 ప్రకటిస్తాం జరిగింది. ఈ బాబు సూపర్ 6 మనం ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. యువతి యువకులకి మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు మనం కల్పించబోతున్నాం. నిరుద్యోగ యువతి యువకులు ఎక్కడ ఉంటే ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. స్కూల్కి వెళ్ళిన ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు మన ప్రభుత్వం అకౌంట్లో ఇవ్వబోతుంది. అంటే ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే ఎంత?
ఎంత? 30,000. ఇంట్లో ముగ్గురు బిడ్డలుంటే ఎంత? 45,000 రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది. ఇంకా ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇచ్చి ఆదుకుంటాం. అది కూడా ప్రతి సంవత్సరం అందిస్తాం. ఇంకో పక్కన ప్రతి ఇంటికి ప్రతి ఏడా 3 ఉచితంగా ఎన్ని 3 గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ, తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. కొంచెం నీళ్ళు అమ్మా. ఉత్తరాంధ్రకి పట్టిన శని జగన్ 3 రాజధానుల పేరుతో 3 ముక్కల ఆటలు ఆడుతున్నాడు. Thank you చెల్లమ్మ. మూడు రాజధానుల పేరుతో 3 ముక్కల ఆటలు ఆడుతున్నాడు ఈ జగన్. ఇక్కడున్న యువకులను అడుగుతున్నా, ఉత్తరాంధ్ర కనీసం ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా? ఒక్క ఉద్యోగం కల్పించాడా? ఇప్పుడు ఏకంగా మనం కట్టే పన్ను ద్వారా 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏకంగా ఆయన కోసం ఒక ప్యాలెసే కట్టుకునే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం. ఆనాడు మూసిపోయిన షుగర్ ఫ్యాక్టరీలు అన్ని తెరిపిస్తా అన్నాడు, ఒక్క ఫ్యాక్టరీ అన్న తెరిపించాడా? ఇప్పుడు ఏకంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అక్కడున్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేసేదానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రైవేట్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుని ఆ ఫ్యాక్టరీని అమ్మేదానికి ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్. ఉత్తరాంధ్ర ప్రజలకు నేను హామీ ఇస్తున్నా, మీకు మేము అండగా నిలబడతాం. అవసరమైతే ఆ ఉక్కు ఫ్యాక్టరీ రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి నడిపిస్తుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇంతేకాదు, విశాఖ రైల్వే జోన్కి అవసరమైన భూములను మేము కేటాయిస్తాం. ఆ జోన్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా విజయనగరం జిల్లాకు వచ్చేగల జగన్ అనేక హామీలు ఇచ్చాడు. పాదయాత్రలో 50 హామీలు ఇచ్చాడు. దాంట్లో ప్రధానంగా కొన్ని హామీలు మీకు గుర్తు చేస్తున్నా. భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తా అన్నాడు, పూర్తి చేశాడా? చేశాడా? రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేశాడా?
గోస్తాని చంపావతి నదుల్ని అనుసంధానం చేస్తా అన్నాడు, చేశాడా? రామభద్రాపురం పెద్ద గడ్డ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేశాడా? సాలూరు బైపాస్ రోడ్ పూర్తి చేస్తా అన్నాడు, చేశాడా? పాలేరు నదిపై డ్యామ్ నిర్మిస్తా అన్నాడు, నిర్మించాడా? స్వర్ణముఖి చింతగడ్డపై బ్రిడ్జ్ కూడా వేస్తానన్నాడు, ఆ బ్రిడ్జ్ కట్టాడా అని అడుగుతున్నా. అందుకే చెప్పా, జగన్ నిజం మాట్లాడితే తల్ల 1000 ముక్కలుగా ఇరుగుతుందని. రోజుకొక అబద్ధం, రోజుకొక డ్రామా. అసలు మోసానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగానే ఉంటుంది. విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించింది తెలుగుదేశం పార్టీ. రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, సాగు తాగునీటి ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ భూసేకరణ కానివ్వండి, టిడ్కోకి పేదలకి టిడ్కో ఇల్లు కానివ్వండి, బ్రిడ్జిలు కానివ్వండి, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు చేశాం. కురుపాం నియోజకవర్గంలో 2014లో తెలుగుదేశం పార్టీ గెలవపోయినా వందల కోట్ల ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. ఆనాడు తోటపల్లి ప్రాజెక్టుకి 450 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సాగునీరు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీది. 33 ఎస్టీ గ్రామాలకి నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నిధులు కేటాయించి బీటీ రోడ్లు కూడా ఆనాడు వేస్తాం జరిగింది. అంతేకాదు సీసీ రోడ్లు, బ్రిడ్జ్లు, కమ్యూనిటీ భవనాలు కట్టాం. కానీ మీరేం చేశారు? 2019లో టిక్ టాక్ ఆంటీని మీరు గెలిపించారు. మీరు ఎమ్మెల్యేగా పుష్ప శ్రీవాణి గారిని గెలిపిస్తే ఆమె మీకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. ముగ్గురిని ఎమ్మెల్యేలుగా చేసింది నియోజకవర్గాన్ని. వాళ్ళు చక్కగా నియోజకవర్గాన్ని ఒక కేక్ కోసినట్టు కోసుకుని పంచుకుంటున్నారు. ఒక పక్కన ఎమ్మెల్యే శ్రీవాణి గారు, ఇంకో పక్కన ఆమె భర్త ప్రక్షిత్ రాజు గారు, ఇంకో పక్కన బావమరిది రమేష్ బాబు గారు, వీళ్ళు ముగ్గురు కలిసి హాయిగా ఈరోజు కురుపాం నియోజకవర్గాన్ని అడ్డగోలుగా దోచుకుంటున్నారు. అవుట్ సోర్సింగ్ పోస్టుల దగ్గర నుంచి కాంట్రాక్ట్ పోస్టులు ఈరోజు వీళ్ళు ముగ్గురు అమ్ముకుంటున్నారు. పెద్ద ఎత్తున ఎక్కడ భూమి దొరికినా అది ఈరోజు కబ్జా చేస్తున్నారు. నాగావళి నది ఇసుకని అడ్డగోలుగా ధరలు పెంచి ఈరోజు అమ్ముతున్నారు. ప్రజలందరినీ అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఒక ట్రాక్టర్ ఇసుక ఎంత? 700 నుంచి 1000 రూపాయలు. అదే ట్రాక్టర్ ఇసుక ఈరోజు 5000 రూపాయలకు పెరిగింది. నాగావళి నది ఏమైనా 100 కిలోమీటర్ల దూరంగా వెళ్ళిందా? లేదు. కేవలం వీళ్ళ ముగ్గురు స్వార్థం వల్ల ఈరోజు ఇసుక ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. అంతెందుకు, ఆర్ఎన్బి పనులు కానివ్వండి, ఐటీడీఏ పనులు కానివ్వండి, ఉపాధి హామీ పనులు కానివ్వండి, ఇవన్నీ ఎమ్మెల్యే గారు మరిది రమేష్ బాబు గారే చేసే పరిస్థితి ఈరోజు మన అందరం చూస్తున్నాం. ఇక్కడున్న ప్రజలందరూ నేను ఒకటి కోరుతున్నాను, పుష్ప శ్రీవాణి గారికి మీరు 2 సార్లు అవకాశం ఇచ్చారు. మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా అని ఒక్కసారి ఆలోచించమంటున్నాను. 10 సంవత్సరాలు చెల్లమ్మ ఎమ్మెల్యేగా చేసింది. మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? గ్రామాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? మనకి ఆదాయం పెరిగిందా? లేదు. అందుకే 2024లో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించండి. నేను ఇప్పుడు ఇవ్వబోయే హామీలు అన్ని నెరవేర్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. మొదటిది, పూర్ణపాటు లావేసు బ్రిడ్జ్ ని మేము పూర్తి చేస్తాం. ఏనుగుల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. ఆ సమస్య శాశ్వతమైన పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటా. గుమ్మడిగడ్డ మినీ రిజర్వాయర్ పూర్తి చేస్తాం. తోటపల్లి ప్రాజెక్టుకి అదన ఆయకట్టు కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. జంజవతి వట్టిగడ్డ ప్రాజెక్ట్ మోడర్నైజేషన్ పనులు కూడా యుద్ధ ప్రాతిపదికంగా మేము పూర్తి చేస్తాం. అంతేకాదు, జియో 3 మళ్ళీ అమలు చేసి మన ప్రాంతంలో ఎస్టీలకే ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. అసలు గిరిజనుల గొంతు కోసేసిన వ్యక్తి ఈ జగన్. మనకి రావాల్సిన 16 సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన వ్యక్తి ఈ జగన్. తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిని మళ్ళీ గెలిపించండి. ఆ 16 సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. నాయకులు పార్టీ మారినా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. దేశంలోనే కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే 2014లో కార్యకర్తల కోసం కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రమాద బీమా అందించాం. కార్యకర్త ఎవరన్నా ప్రమాదంలో చనిపోతే ఒక్క ఫోన్ ద్వారా ఆ కుటుంబానికి 2 లక్షల రూపాయలు అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికే దాదాపు 100 కోట్ల రూపాయలు డబ్బులు చెల్లించి కార్యకర్తలు ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతెందుకు, కార్యకర్తలు ఎవరన్నా ప్రమాదంలో చనిపోయినా, ఫ్యాక్షన్ దాడిలో చనిపోయినా ఆ వాళ్ళ బిడ్డల్ని దత్తత తీసుకుని వాళ్ళ పిల్లల్ని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ.
నాకు అక్క చెల్లెళ్ళు లేరు, అన్నా తమ్ముడు లేరు, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు. నాడు నేడు ఎప్పుడు మీకు అండగా ఉంటాను. ఇక్కడ చాలా మందికి తెలుసు, ఒక్క వాట్సాప్ మెసేజ్ పెడితే చాలు మొత్తం తెలుగుదేశం పార్టీ మీకోసం కదలి వస్తుంది. రాత్రి ఎంత లేట్ అయినా ఒక్కసారి నేను ఫోన్ చూసుకుంటాను. ఎందుకంటే ఈ జగన్ ఎక్కడ కార్యకర్తల పైన దొంగ కేసులు పెట్టి తీసుకెళ్తాడని, ఎక్కడన్నా ఒక్క కార్యకర్తని కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే యుద్ధ ప్రాతిపదికంగా స్పందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 2019 నుంచి 24 వరకు మన పైన అన్ని రకాలైన కేసులు పెట్టారు. నా పైన కూడా 22 కేసులు పెట్టారు. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. కానీ జగన్కి నేను ఒకటే చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. ఇక్కడ ఉన్న కార్యకర్తలందరినీ నేను ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా. 2019 నుంచి 24 వరకు ఎవరైతే ఎక్కువ కేసులు పెట్టించుకుంటారో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఛాలెంజ్ ఒప్పుకుంటున్నారా? ఛాలెంజ్ స్వీకరిస్తున్నారా? జేసీ ప్రభాకర్ రెడ్డి గారి పైన ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా? ఎన్నున్నాయో తెలుసా? సెంచురీ, 100 కేసులు. కానీ ప్రభాకర్ రెడ్డి గారు తగ్గారా? పోరాడుతూనే ఉన్నారు, ముందలకి వెళ్ళారు. chandrababu naidu గారిని 53 రోజులు జైల్లో పెడితే ఎవరు భయపడలేదు. జగన్కి చెప్తున్నా, బాంబులకే భయపడిన కుటుంబం మాది, నువ్వు పెట్టే చిల్లర కేసులకి నేను భయపడతానా అని.